Rajanna Sircilla జిల్లా నుండి.
PERIYAR Q NEWS.
అసలు ఉన్నదాన్ని ఎందుకు కూలగొట్టింది అనేది నా క్వశ్చన్. ఇప్పుడు నేను దాని మీద ఎంక్వైరీ చేయమని అడుగుతా ఉన్నాను. ఎవడైతే ఇటువంటి తప్పుడు సలహా ఇచ్చిండో వాళ్ళ మీద తప్పకుండా వాళ్ళని ఆఫీసర్లను పనిష్మెంట్ చేయాలి, వాళ్ళకు పెనాల్టీలు వేయాలని చెప్తున్నాను. ఈ నిష్కారణంగా ఈ బ్రిడ్జ్ను కూలగొట్టిండు పాతదాన్ని వాడు. కొన్ని లారీల సలాక్ ఎత్తుకుపోయాడు మన జాగిరా ఆడు కొత్త బ్రిడ్జ్ కట్టినట్టు ఉన్న సలాక్ ఎత్తుకుపోయాడు. చెప్తా ఉన్నా, ఇది ఆ ప్రభుత్వంలో మంజూరైంది కాబట్టి ఇప్పుడున్నటువంటి అధికారులు ఇంకా అదే మైండ్ సెట్తో ఉన్నారు, ఇంకా అదే ప్రభుత్వంలో పనిచేస్తున్నామనే ఖయాల్లో ఉన్నారు ఇంకా. లేకపోతే ఈ దీని టెండర్ అతను పనిచేయకపోతే ఎందుకు రెండేళ్ల నుంచి ఏం చేస్తున్నారు, దీనికి మంత్రి ఎందుకు చెప్పాలి, మృత్యుంజయం ఎందుకు చెప్పాలి? నువ్వు పలానా టైం ఉన్నది నీకు, ఈ టైం లోపల వర్క్ చేయి, లేకుంటే క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపో, రద్దు చేయి, వాడి డిపాజిట్ క్యాన్సిల్ చేయి, మళ్ళీ పని ఇయ్యకు వానికి. అటువంటి వానికి ఇటువంటి గుత్తదారులను పెట్టుకుని అంటే వీళ్ళకి వాళ్ళతోనే ఏదో అంటగాగుడు కార్యక్రమం. ఇప్పుడు ఈఎన్సీ వచ్చి మాట్లాడతాడు, ఈఎన్సీ లైన్లకు వచ్చి మాట్లాడతాడు. మనం ఇక్కడి నుంచి నేను ఇక్కడ ఉన్నాను మాట్లాడుతూ మెసేజ్ పెట్టినా, నేను ఈ వాగ్గడ్డకు ఒడ్డు మీద ప్రజలతో నిలబడి ఉన్నా అని చెప్పిన. అతను మాట్లాడిండు. ఇప్పుడు మెసేజ్ పెడతాడు. నేను రాత్రి ఫోన్ చేసి పొద్దున 9కి రమ్మంటే రాడు. నేనేం అధికారం కాదైతే ఇన్ఛార్జ్ కాదు, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ను కూడా కాదు. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఇటువంటి పనులు ఇంకా మండలంలో ఇప్పుడు ఈయన అంటాడు ఈ మండలంలో నువ్వే లీడర్ అని. మేము లీడర్ అయిపోయి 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 మమ్మల్ని చూసి చాలామంది నేర్చుకోవాల్సిన సమయంలో ఉన్నాం మేము. లీడర్ ఏమున్నదా ఇక్కడ గంభీరావుపేట నుంచి ఇబ్రాహీంపట్నం దాకా, గంభీరావుపేట నుంచి మన అదేంటి అదే ఊరు కాళేశ్వరం ప్రాజెక్ట్ దాకా, ఇక్కడి నుంచి అక్కడి దాకా నేనే రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు ఒకనాడు. ఎట్లా జరిగిందంటే ఇంకా గతంలో ఉన్నటువంటి ఈ యొక్క నాయకత్వము, రాజకీయ నాయకత్వం మారింది కానీ ప్రభుత్వంలో ఉండేటువంటి అధికార యంత్రాంగంలో ఇంకా చాలా మార్పిడి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఇవాళ ఇక్కడికి ఏంటంటే నేను పుట్టినప్పటి నుంచి మానేరుతోని అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులం మనం. బాగా వచ్చినప్పుడల్లా రోడ్లు బంద్ అవ్వడు, సైకిల్ కూడా పోయే పరిస్థితి లేని కాలంలో నేను ఎమ్మెల్యే అయినాక పాటరాజం గారు ఇక్కడి నుంచి ఎమ్మెల్యే అయ్యి మేము ఒక 10 లక్షల రూపాయలు జిల్లా పరిషత్ నుంచి తొలిసారిగా మంజూరు చేయించి ఒక చిన్న కాజువే వేయించి బస్సులు నడిపించినాం. అప్పటి నుంచి అంచెలంచెలుగా మళ్ళీ మొన్న కూడా ఒకటి లో లెవెల్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేయించడం చాలా రోజుల తర్వాత. అది అట్లనే ఉండే, బాగానే ఉండే. మత్తడి వచ్చినప్పుడు మాత్రం నీళ్లు కొట్టుకుపోతుండే. ఇప్పుడు 3 సంవత్సరాలు అయిపోయింది, దాన్ని కూలగొట్టింది. దీన్ని ఎందుకు కూలగొడుతున్నారు అని అడిగితే ఎవడు జవాబు ఇయ్యలే. ఎందుకు కూలగొడుతున్నాడు దాని మించి చేస్తారట. ఎవడో పిచ్చిలేసిందా? ఇప్పుడు ఎన్ని బ్రిడ్జిల దగ్గర పాతది అట్లనే ఉన్నది, పలివెంచ బ్రిడ్జ్ దగ్గర లేదా, లేకపోతే ఇప్పుడు గోరంటాల బ్రిడ్జ్ దగ్గర లేదా, ఎక్కడ పదిర దగ్గర లేదా? పాత బ్రిడ్జ్ అంటే ఓడరా నిన్ను కూలగొట్టమన్నాడు. పాత బ్రిడ్జ్ అసలు ఉన్నది ఉన్నట్టు ఉంచి కొత్త బ్రిడ్జ్ చేసుకుంటే పోతే ఇవాళ అది వనికేస్తుండే కదా. నువ్వు ఎన్ని రోజులు కట్టినా కూడా కొండనాలకు మంది పెడితే ఉన్ననాలు కూసిపోయా అన్నట్టు. ఇప్పుడు నేను ఎవడు కట్టమన్నాడు, కట్టకపోయాడు. 3 సంవత్సరాలు అయింది. అధికారులు వాళ్ళతో అధికారులు మొత్తం ఈ కాంట్రాక్టర్ తెలియదు. అతనికి ఏమన్నా అడుగుదామంటే కూడా ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి దీన్ని టెండర్ తీసుకొని రోజు పిల్లగాళ్ళు ఆడుకున్నట్టు ఇక్కడ రోజు ఏదో మోటార్ పెట్టి ఇద్దరు మనుషులను పెట్టి తమాషా చేసుకుంటూ పోతా ఉన్నాడు. దీని మీద ఎన్ని పైసలు ఖర్చు పెట్టిరో, ఏం చేసిరో, ఏమైందో మనకు తెలియదు. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇవాళ మొత్తం ఒక 100 బస్సులు పోయేటి బంద్ అయిపోయినాయి. సిద్దిపేట తర్వాత కామారెడ్డి మాత్రమే కాదు, ఇవాళ హనుమకొండ, నిజామాబాద్, హనుమకొండ, బాన్సువాడ, హనుమకొండ, బోధన్ ఇట్లా చాలా బస్సులు ఈనంగా పోయేటి బంద్ అయిపోయినాయి. వందల మందికి ఇక్కడ నుంచి ప్రయాణం చేసేటువంటి సౌకర్యం పోయింది. ఈ ఊరుకు అటు ఇటు రెండు దిక్కుల, అటు లింగన్నపేటలో, ఇటు మా ఊరోళ్ళు పొలాలున్నాయి. మరి ఇవన్నీ కూడా బంద్ అయిపోతే దీన్ని ఇప్పటిదాకా కూడా పట్టించుకోకపోతే ఎట్లా అని చెప్పి మాట్లాడితే అధికారులు ఎంతసేపటికి ఆ కాంట్రాక్టర్తో కుమ్ముక్కై దీన్ని కొనసాగి ఇది ఇట్లనే పని చేయించాలి, ఇది ఏదో చేయాలనే ఆలోచన, గడికోసారి ట్యాంక్ బండ్ పోయాలి, దాంతో ఏమన్నా ప్రైవేట్ పైసలు వస్తే మళ్ళీ కొట్టుకుపోతుంది. ఇట్లా ఎన్నిసార్లు పోసిర్రు ఆ మట్టి, మొన్న కూడా పోసిర్రు, మళ్ళీ కూడా కొట్టుకుపోయింది. కాబట్టి ఏంటంటే తాత్కాలికమైనటువంటి లాభాలకు ఆశపడి ఇటువంటి థర్డ్ క్లాస్ పనులు చేస్తున్నారు. కాబట్టి మొన్న R&B minister గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. చేసిన తర్వాత వారు ఈఎన్సీతో మాట్లాడిండ్రు. ఈఎన్సీ గారు ఇప్పుడు కూడా మాట్లాడితే ఆయన 27వ తారీఖు ఏదో ఇక్కడికి వస్తూ ఉంటున్నారు. కాబట్టి ఇది ఇప్పుడు ఇది ఇటెందుకు వేసిండ్రు, ఇటెందుకు వేయలేదు అనే దాని మీద కాంట్రాక్టర్కు లాభం జరగడానికి మాత్రమే, ఇంజనీర్లకు ఏదో బెనిఫిట్ ఉంటే మాత్రమే ఇట్లా చేసిండ్రు. లేకపోతే పాతది కూలగొట్టమని ఎవ్వడు చెప్పలేదు, ఏ టెండర్లు లేదు. అది చాలా తప్పు విషయము. తప్పకుండా ఇది ఎవరైతే దీన్ని కూలగొట్టిరో, కట్టిన తర్వాత కూలగొట్టుడు కాదు, అసలు కట్టక ముందు మొదలు కూలగొట్టి ఉన్నటువంటి మెటలంతా ఎత్తుకపోయిండు ఆయన. కాబట్టి వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ డిజైన్ ఇచ్చినటువంటి ఇంజనీర్ల మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను మంత్రి గారికి విజ్ఞప్తి చేసిన. బహుశా ఇప్పుడైతే తాత్కాలికంగా ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ రద్దు అయిపోయిన తర్వాత కొత్త కాంట్రాక్టర్ను పెట్టి ఏదో విధంగా మాత్రం ఇది వచ్చే వానాకాలానికి దీన్ని పూర్తి చేయాలి. అదివరకు దాకా పక్క పొంటి పోయేటట్టు ఏదన్నా ఏర్పాటు చేయాలి తాత్కాలికంగా అనేది ప్రభుత్వానికి చెప్పినాం. వారు తప్పకుండా ఆలోచన చేస్తామన్నారు. బహుశా ఒకవేళ ఇప్పుడు చేయగలిగితే, ఎంత తొందరగా చేయగలిగే వీలుంటే అంత తొందరగా దీని మీద ఒక మట్టి, అదే మొరం పోసో, మట్టి పైపులు వేసో ఏదో విధంగా దీన్ని మంచి చేసేటువంటి ప్రయత్నం జరుగుతుందని చెప్పి నేను ప్రభుత్వ పక్షాన హామీ ఇస్తాను. ఏ ప్రభుత్వం అయినా కూడా ఇప్పుడు ఏది పడితే అది మాట్లాడేంత చేతగాని దద్దమ్మని కాదు నేను. తప్పైతే మాది కూడా తప్పైందని చెప్పేంత సమర్థత ఉన్నటువంటి వాడిని, అవసరమైతే తప్పు జరిగితే తప్పైందని మా పై నాయకులకు కూడా చెప్పగలిగినటువంటి ఆలోచన ఉన్నటువంటి వాడిని. అంతే తప్ప దేని పడితే దానికి డబ్బా కొట్టుడు కాదు. ఇవాళ నైన్త్ ప్యాకేజ్ విషయంలో చాలాసార్లు చెప్పిన, నైన్త్ ప్యాకేజ్ పట్టించుకోమని ఇప్పుడు కూడా ప్రభుత్వానికి చెప్తా ఉన్నాను. దీని గురించి ఒకనాడు మనం కార్యక్రమం పెడదాం. అవసరమైతే నైన్త్ ప్యాకేజ్ కొరకు ముఖ్యమంత్రి గారిని అక్కడికి ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవం చేసిపోయినారో, దాన్ని శంకుస్థాపన చేసినారో, అక్కడికి సీఎం గారిని కూడా పిలుచుకొచ్చి, ఇప్పుడు ఉన్న సీఎం గారిని కూడా తోలుకొచ్చి తొమ్మిదో ప్యాకేజ్ పని చేయిద్దాం. ఆయన అక్కడ తోలుకొచ్చి అక్కడ కార్యక్రమం పెట్టి 11, 10, 12 ప్యాకేజీలు, 10 ప్యాకేజీలు ఎట్లయిపోతాయి, ఇవన్నీ మనది ఎందుకైతే లేదు. మరి మన బోట్లెట్ వాయే, మన దాన్ని ఏమంటారు, ఏం కేంద్రం అది? పర్యాటక కేంద్రం. ఇవన్నీ దాని పైసలు ఎటు పోయినాయి, ఏం కథ? ఇప్పుడు ఇక్కడ సంబంధించినటువంటి వాటి మీద మనం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం. నేను కూడా ఉండి ఉండి చూడలేక మొన్న మంత్రి గారిని కలిసి చెప్పినా. ఇంకేమన్నా ఇష్యూస్ ఉంటే నేను ఇప్పుడు రెండవది, ఇప్పుడు మనం పెద్ద కాలువ ఉన్నది, పెద్ద కాలువ కాదు అది, గోదర కాలువ ఉన్నది. గోదర కాలువ మంచిగా చేయాలి. అవసరమైతే ఇరిగేషన్ మినిస్టర్ను రమ్మని కానీ, లేకపోతే అతనితో పైసలు ఇచ్చి కానీ, ఇప్పుడు ప్రెస్ మీట్ డీటెయిల్గా పెట్టుకొని వీటన్నిటి విషయంలో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుందాం. మన ఊరు, మన మండలంలో ఏం కావాలనేటువంటి విషయం చెప్దాం. ఆ గోదర కాలువ, తర్వాత ఇది
మంచిగా ఈ పెద్ద కాలువ సుత గండి పడ్డది.
పెద్ద కాలువ, ఇవన్నిటి ఇప్పుడు మనం వాటన్నిటిని ఎట్లా చేద్దామనేది మనం మంత్రులతో మాట్లాడి ఒక కార్యక్రమం తీసుకుందాం. చాలా రోజుల నుంచి పేరుకుపోయినాయి. ఇక్కడ ఏమి పనులు గతం లోపల జరిగిన దాఖలాలు లేవు. జరిగితే కూడా ఏం పని జరుగుతుంది? కాంట్రాక్టర్లకు అవసరం ఉన్న పనులు జరిగితే ప్రజలకు జరిగినట్టు కాదు. ఇక కొండ నాలుకకు మంది పెడితే ఉన్న నాలుక సిపాయే కదా, ఇదే వాడు చేయాలి. సో ఇది ఇటువంటివి జరిగినాయి. వీటన్నిటి మీద తప్పకుండా కూడా ఈ ప్రభుత్వం ఉపేక్షించది, తప్పకుండా చర్యలు ఉంటాయి. ప్రజా సమస్యల మీద ఏ అధికారి నిర్లక్ష్యం చేసినా క్షమించే విషయం ఉండదని చెప్పి చెప్తాను.